Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో మీరు thumbnail చూసే ఉంటారు ఈరోజు వీడియో ఏంటి అనేది. ఒక హెల్దీ లడ్డు అయితే చూపిస్తాను, హెయిర్ గ్రోత్కి సంబంధించింది. యాక్చువల్గా పిల్లలు పుట్టాక ఆఫ్టర్ డెలివరీ మాకు చాలా హెయిర్ ఫాల్ అవుతుందండి. సో చాలా హెయిర్ ఫాల్ అవుతుంది అని చాలామంది అంటూ ఉంటారు కదా. సో అలాంటిది నేను కూడా చాలా హెయిర్ ఫాల్ అవుతుందని ఇబ్బంది పడుతున్న టైంలో నాకు ఒకరు ఈ లడ్డు అనేది సజెస్ట్ చేశారు. సో అప్పుడు కొంచెం హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోయింది అనమాట నాకు. సో నాకైతే చాలా వర్కౌట్ అవుతుంది, అది మీతో షేర్ అయితే చేస్తాను. అది ఏంటి అనేది హెల్త్ చాలా హెల్దీ అండ్ ఇది వెయిట్ లాస్కి సం వెయిట్ లాస్కి కూడా మంచి యూస్ఫుల్ ఉంటుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా మంచిగా యూస్ఫుల్ ఉంటుంది అండ్ పిల్లలకైతే చాలా అంటే చాలా హెల్దీ అనమాట. సో అదేంటో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను మీతో.
సో ఇక్కడ నేను మెజర్మెంట్ వచ్చేసి వన్ బౌల్ లాగా తీసుకుంటున్నాను అనమాట. ఒక బౌల్లో వచ్చేసి ఫుల్ బౌల్ ఇక్కడ బాదం పప్పు అయితే తీసేసుకుంటున్నాను. సో బాదం పప్పు ఎంత హెల్దీ ఫుడ్ మనందరికీ తెలిసిందే. సో ఇక్కడ బాదం పప్పు నేను తీసేసుకొని ఇంకా దాన్ని అయితే ఫ్రై చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో బాదం పప్పు అనేది మన హెయిర్కి అనేది చాలా అంటే చాలా హెయిర్ గ్రోతింగ్కి అండ్ హెయిర్ మంచిగా ఉండడానికి హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. సో అందుకనే నేను ఇక్కడ బాదం పప్పు అయితే తీసుకున్నాను. అండ్ ఇది ఎలా అంటే బాదం పప్పులో ఏంటంటే మంచి మెగ్నీషియం అనేది ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి హెయిర్లో డాండ్రఫ్ అలాంటివి ఏదైనా ఉంటే కూడా ఈ బాదం పప్పు అనేది తగ్గిస్తుంది. అండ్ మన హెయిర్ గ్రోత్ చేయడానికి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. అందుకని ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్ ఆఫ్ బాదం పప్పు అయితే తీసేసుకున్నాను. అండ్ ఇవి ఎలా ఫ్రై చేయాలంటే మనకు కొంచెం అంటే ఆ స్మెల్ ఫ్రై బాగా ఫ్రై అయ్యాక మంచి ఆరు మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. సో అప్పటిదాకా ఇవి అయితే ఫ్రై చేసుకోవాలి. సో బాదం పప్పు అయితే ఫుల్ కప్ తీసుకున్నాను కదా. అండ్ ఇక్కడ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దు తిరుగుడు గింజలు అనమాట. ఇవి వచ్చేసి నేను హాఫ్ కప్ బాదం పప్పు ఫుల్ కప్ తీసుకున్నాం కదా, ఇవి కూడా హాఫ్ కప్ తీసేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. వీటిలో కూడా బయోటిన్ ఉంటుంది, విటమిన్ ఈ అనేది ఉంటుందన్నమాట. ఇవి టేస్ట్కి చాలా మంచిగా ఉంటాయి. అండ్ ఇందులో కూడా విటమిన్స్ ఉంటాయి అండ్ మినరల్స్ అనేవి ఉంటాయి. సో వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో వీటిని కూడా బాగా అంటే మనకి ఫ్రై అయితే ఏంటంటే మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో అప్పుడు మనం వీటిని అనేది తీసేసుకోవాలి. సో ఇంకా చూడండి ఇలా ఒక బ్రౌనిష్ కలర్లో ఫ్రై అయ్యి ఉంటాయి అన్నమాట. సో మనకు వెంటనే తెలిసిపోతుంటుంది ఫ్రై అయిపోయినాయి అని చెప్పేసి. సో ఇలా కనుక వీటిని ఫ్రై చేసేయాలి. సో ఫ్రై అయిపోయాక ఇంకా వీటిని కూడా బా బాదం పప్పు ఉంది కదా దాంట్లో పోసేయాలన్నమాట. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇవి పుచ్చగింజలు అనమాట. సో ఇంకా ఈ పుచ్చగింజలు కూడా హాఫ్ కప్ అయితే తీసేసుకున్నాను. సో ఇక్కడ ఈ హాఫ్ కప్ పుచ్చగింజలు తీసేసుకొని వాటిని కూడా ఇంకా పెనంలో వేసేసి ఫ్రై చేసి ఫ్రై చేయాలి.
సో ఇక్కడ ఈ గుమ్మడి గింజల్లో ఏంటి అంటే గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ రెండు కూడా మనకి అవసరం అనమాట. సో ఇవి వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. వీటిని కూడా అంతే బాగా ఫ్రై చేసేసి తీసుకోవాలన్నమాట. సో ఇది హెయిర్ గ్రోత్కి ఇంకా స్కిన్కి కూడా చాలా బాగా యూజ్ అవుతున్నాయి అవుతాయి అన్నమాట. సో అందుకనే మనమైతే ఇందులో గుమ్మడి గింజలు అయితే తీసేసుకున్నాము. సో ఇవి కూడా ఇంకా ఆ బౌల్ బాగా ఫ్రై అయ్యాక ఇంకా ఆ బౌల్ అనేది వేసేయాలన్నమాట. సో చూడండి, ఇవి బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ అనేది వస్తుంది ఇవి ఫ్రై అయినప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పుచ్చ గింజలు, పుచ్చ పప్పు అని ఉంటుంది కదా, సో దాన్ని అయితే తీసుకోవాలి.
సో
అండ్ దీన్ని కూడా అంతే, ఇది తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట ఈ పుచ్చపప్పు అనేది. సో కాబట్టి మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
యాక్చువల్గా దీంట్లో ఏంటంటే vitamin B and vitamin E ఉంటుంది అండ్ చాలా మంచి న్యూట్రిషన్ అనమాట ఇది.
so ఇదైతే నాకు చాలా ఇష్టం అండి. నేను నార్మల్గా మామూలుది కూడా ఈ పుచ్చపప్పు అనేది తింటూ ఉంటాను.
సో ఇది అనేది హెయిర్కి విటమిన్ హెయిర్కి అనేది విటమిన్ ఈ అనేది చాలా అవసరము. కాబట్టి మనకి పుచ్చగింజల్లో కూడా విటమిన్ ఈ ఉంటుంది. మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అండ్ మన స్కిన్కి కానీ అండ్ వెయిట్ లాస్కి కూడా ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఇది ఫ్రై అయినాక ఒక బౌల్లో అయితే పోసేసాను. అండ్ ఆ నెక్స్ట్ వచ్చేసి అవిసె గింజలు. అవిసె గింజల గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరమే లేదండి. ఫ్లాక్స్ సీడ్లలో మంచి ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది, ఇంకా ఐరన్ ఉంటుంది, ఒమేగా త్రీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి హెయిర్, ఇదైతే ఫ్లాక్స్ సీడ్స్ అనేది హెయిర్ గ్రోత్కి చాలా అంటే చాలా మంచిది. అండ్ హెయిర్ ఊడకుండా చేస్తుంది అండ్ కొత్త హెయిర్ రావడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాతకి ఇక్కడ వచ్చేసి పల్లీలు, పల్లీలు అయితే హాఫ్ కప్ తీసుకోవాలి. కాకపోతే నా దగ్గర కొన్ని ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పల్లీలు అయితే కొన్నే తీసుకున్నాను కూడా. ఇవేంటి అంటే తినడానికి టేస్టీగా ఉండడం కోసం అని చెప్పేసి ఈ పల్లీలను అయితే యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ పల్లీలు వచ్చేసి ఏంటి అంటే గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి ఇంకా బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది అనమాట. ప్లస్ ఇది అందరూ ఎఫెక్ట్ ఎఫెక్టబుల్ అంటే చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటుంది కాబట్టి హ్యాపీగా మనం పల్లీలను అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ వీటిని కూడా ఫ్రై చేసుకొని ఇంకా ఆ బౌల్లో అయితే పోసేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తెల్ల నువ్వులు. సో యాక్చువల్గా బ్లా నల్ల నువ్వులు తీసుకుంటే ఇంకా బాగుండేది, బట్ నాకు నల్ల నువ్వులు అవై అవైలబుల్గా లేవు. అందుకనే ఇక్కడ నేను వచ్చేసి తెల్ల నువ్వులు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా తెల్ల నువ్వుల్ని కూడా తీసేసుకొని మీడియం ఫ్లేమ్లో, వీలైనంత మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. సో ఇవి ఎలా తెల్ల నువ్వులు ఎలా అంటే చిటపట్ట అంటూ ఉంటాయి కదా, సో ఆ టైప్లో మంచిగా ఫ్రై అయ్యేటట్టు తీసుకోవాలి. దీంట్లో కూడా మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది, మెగ్నీషియం అనేది ఉంటుందన్నమాట. సో ఇది కూడా మంచి హెల్ప్ చేస్తుంది మనకి. నువ్వులు అనేది చాలా అంటే చాలా హెల్ప్ఫుల్. అందుకనే చాలా మంది నువ్వుల లడ్డూలు ఇలాంటి పిల్లలకు పెడుతూ ఉంటారు చూసారా. సో ఇక్కడ నేను తెల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని ఇంకా ఆ బౌల్లోనే పోసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాతకి లాస్ట్
సో ఇక్కడ లాస్ట్ అండ్ లీస్ట్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ లాస్ట్లో ఏంటంటే ఇంకా సోంపు అయితే తీసుకున్నాను. ఒక గుప్పెడు సోంపు అయితే తీసుకున్నాను అనమాట. ఈ సోంపును కూడా అంతే మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఈ సోంపు ఎందుకు అంటే మనకి మంచిగా డైజెషన్ అవుతుంది అండ్ సో మంచి స్మెల్ని అయితే యాడ్ చేస్తుంది. అందుకనే నేనైతే ఇక్కడ సోంపుని తీసుకున్నాను అనమాట. సో ఈ సోంపుని తీసేసుకొని ఇంకా దీన్ని కూడా మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఈ సోంపు వేయడం వల్ల ఏంటంటే లడ్డూలో మంచి స్మెల్ అనేది వస్తుంది. అండ్ ఇంకా మనకి లడ్డూలో మనం అన్ని పప్పులే యాడ్ చేసాం కదా, సో అందులో అన్నిట్లో ఆయిలీ ఆయిలీ ఉంటుందన్నమాట. సో అవి మంచి డైజెషన్ అయ్యే కావడానికి సోంపు అనేది మంచిగా యూజ్ అవుతుంది. సో అందుకని ఇక్కడ సోంపు అయితే తీసేసుకున్నాను నేను. సో ఇది కూడా మంచి బ్రౌనీ కలర్లో వచ్చి ఇంకా ఫ్రై అయ్యేదాకా వీటిని అయితే ఫ్రై చేయాలి. సో మొత్తానికి ఇక్కడ సోంపును కూడా ఇంకా ఇలా అయితే ఫ్రై అయితే చేసేసుకున్నాను. చేసుకొని ఇంకా నేను దాంట్లో పప్పులలోనే మిక్సీ మిక్స్ అయితే చేశాను వాటిని. సో ఇవి మిక్స్ చేశాక వీటిని మొత్తము అంటే కంప్లీట్గా చల్లారేంత వరకు వీటిని అయితే చూ ఇలా కలుపుతూ ఉండాలి. సో కంప్లీట్గా అంటే కొంచెం కూడా వేడి లేకుండా మంచిగా కంప్లీట్గా చల్లారేంత వరకు ఇంకా పక్కనైతే పెట్టేసేయాలి వీటిని. సో ఆ తర్వాతకి ఒక మిక్సీ జార్లో తీసేసుకొని వీటిని అయితే మిక్స్ చేసేయాలి మిక్సీ చేసేయాలన్నమాట. ఎలా అంటే మరీ ఫైన్ పౌడర్ లాగా చేయొద్దు, అలానే మరీ బరస బరసగా చేయొద్దు, మీడియంగా కొంచెం బరుకుండేటట్టు చేయాలన్నమాట. సో అలా చేసేసి వీటిని అయితే మిక్సీ పట్టాలి. ఆ తర్వాతకి ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి తీసుకుంటున్నాను. కొబ్బరి అనేది మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి తీసుకోండి. నేనైతే ఇక్కడ వెండి కొబ్బరి తీసుకుంటున్నాను. అండ్ దాన్ని అయితే నేనేం ఫ్రై చేయట్లేదు అనమాట. సో నార్మల్గానే దాన్ని మిక్సీ అయితే పట్టేసాను. అండ్ నేను ఇక్కడ వచ్చేసి నేను ఏ కప్తో అయితే బెల్ అది అన్ని ఐటమ్స్ తీసుకున్నాను అదే కప్తోని ఇంకా వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం తురుము అయితే తీసుకున్నాను. మీకు ఆర్గానిక్ బెల్లం అవైలబుల్గా ఉంటే ఆర్గానిక్ బెల్లం తీసుకోండి. నేనైతే నార్మల్గా మామూలు వైట్ బెల్లం ఉంటుంది కదా, సో అదైతే నా దగ్గర ఉంది. సో నేను ఆ వైట్ బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఆ వైట్ బెల్లాన్ని తీసుకొని ఆ బెల్లం కరిగేంత వరకు కొన్ని వాటర్ పోసాను అనమాట. సో ఆ వాటర్ పోసేసి వాటర్ పోసేసి ఇంకా మిక్స్ చేస్తున్నాను అనమాట. గ్యాస్ అనేది ఈ టైంలో చాలా సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని ఇంక ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఉండాలి. సో ఇదంతా మొత్తం కరిగిపోయాక గ్యాస్ సిమ్లో పెట్టేయాలి. హైలో పెడితే ఏంటంటే పాకం ముదిరిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టేసి, ఇంతకుముందు నేను కొబ్బరి చూపించాను కదా, సో ఆ కొబ్బరి తీసుకొని ఆ కొబ్బరి తురుము మొత్తం తీసేసుకొని ఈ పాకంలో అనేది పోసేయాలన్నమాట. ఈ పాకంలో పోసేసి ఇంకా కొబ్బరిని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో మీరు ఆప్షనల్ అండి, బెల్లంతో అంటే బెల్లంతో చేసుకోవచ్చు, లేదా డేట్స్ ఉంటాయి కదా ఖర్జూరాలు, ఆ ఖర్జూరాలు గింజలు తీసేసి దాంతోనైనా చేసుకోవచ్చు, లేదా ఇదే బెల్లం పాకంలో కొంచెం ఖర్జూరా కూడా మిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర ప్రస్తుతానికి అవి అవైలబుల్గా లేవని నేనైతే ఇక్కడ కొబ్బరి వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. అది మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో అయితే దాన్ని ఉంచేస్తున్నాను. సో అలా కలుపుతూ ఒక ఐదు నిమిషాలు అయితే దీన్ని సిమ్లో పెట్టి ఉంచానన్నమాట. సో ఇలా మొత్తం బాగా మిక్స్ అయ్యి కొంచెం కొంచెం లైట్ పాకం వస్తూ ఉంటుంది కదా, సో అప్పటి వరకు నేను దీన్ని అయితే మిక్స్ చేస్తూనే ఉన్నాను. సో ఇలా ఫైనల్గా మిక్స్ చేసేసి ఇంకా ఒక ఐదు నిమిషాల తర్వాతకి గ్యాస్ అయితే కట్టేయాలన్నమాట. సో ఇంకా గ్యాస్ కట్టేసినాక ఈ పాకం అనేది కొంచెం లైట్గా చల్లారేంత వరకు ఉంచాలి. సో ఇక చల్లారాక ఈ పాకం అనేది కొంచెం ఐదు నిమిషాల తర్వాతకి చల్లారాక ఇంకా కొంచెం కొంచెంగా కలుపుతూ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా కలుపుతూ మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకోవాలి. సో ఇక్కడ ఈ పాకం అనేది కొంచెం వేడిగా ఉంది, అయితే నేను స్పూన్తో కొంచెం కొంచెంగా పోసి ఇలా మొత్తాన్ని ఇంకా మిక్స్ చేస్తున్నాను. ఏంటి అంటే ఈ లడ్డు కంప్లీట్గా చల్లారితే కాదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డు చేయడానికి ట్రై చేయాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇంకా లడ్డు కట్టడానికి ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు ఇంత లూజ్ లూజ్గా ఉంది కదా, అవి మళ్ళీ చల్లారే కొద్దీ ఆ లడ్డు అనేది గట్టిగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఒక్కొక్కటిగా లడ్డు అనేది కడుతూ ఉండాలి. అండ్ కట్టాక చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అండ్ ఇది చల్లారక చల్లారక కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. సో నేనైతే కొంచెం టేస్ట్ చూశాను, బెల్లం అనేది సరిపోయిందా లేదా అనేది. సో బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి, ఇది అన్ని పప్పులతోనే కాబట్టి మనం ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ పోయాల్సిన అవసరం లేదు. చూడండి, దాంట్లో నుంచే ఆయిల్ అనేది వచ్చింది. అండ్ వేడివేడిగా చేస్తు చేస్తుంటే చెయ్యి కూడా చాలా రెడ్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ ఫైనల్గా ఇన్ని లడ్డూలు అయితే అయిపోయినాయి. Thirty six thirty seven laddus అయితే కంప్లీట్ అయినాయి అనమాట. ఇవైతే వన్ మంత్ కంప్లీట్గా సరిపోతాయి అనమాట. సో ఇవి హే హెయిర్ గ్రోత్కి అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్. అండ్ మనకి హెయిర్ లాస్ అవుతుంది అన్నప్పుడు ఈ లడ్డు తీసుకుంటే మనకి హెయిర్ లాస్ అనేది జరగదు. అండ్ కొత్తగా హెయిర్ అయితే వస్తుందన్నమాట. సో ఈ రోజైతే ఈ వీడియో అండ్ హెయిర్ గ్రోత్కి సంబంధించిన వీడియో నాకైతే చాలా అంటే చాలా వర్కౌట్ అయింది. సో నాకు చాలా యూస్ఫుల్ అయిన వీడియో కాబట్టి నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో సో ఆఫ్టర్ డెలివరీ నాకు కూడా చాలా హెయిర్ ఫాల్ అయ్యేది. సో నాకు ఇంకొకరు ఈ ఐడియా చెప్పడం వల్ల, దీన్ని యూస్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గి ఇంకా మంచిగా hair growthing అయితే అయ్యిందనమాట. ఇంక ఇది మనం డైట్ చేస్తున్నప్పుడు హెయిర్ ఫాల్ అవుతుంది అంటూ ఉంటాం కదా, సో అప్పుడు కూడా హెయిర్ ఫాల్ కాకుండా అండ్ మన డైట్కి కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ పిల్లలకి కూడా ఈ లడ్డు అనేది చాలా బలం అనమాట. సో ఈరోజు వీడియో ఇది అనమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.